తెలుగుదేశం జనసేన పార్టీల మైత్రి కేవలం అధికారం చేపట్టడం కోసం మాత్రమే కాదు, సామాన్య ప్రజల కష్టాలను కడతేర్చడానికి, పతనమవుతున్న వ్యవస్థలను నిలబెట్టడానికి, కష్టపడి సాధించే సర్వతోముఖాభివృద్ధి ఫలాలను సమాజంలో వెనుకబడిన నిరుపేద, బడుగు, బలహీన వర్గాలకు అందించడమే ఈ ఇరు పార్టీల లక్ష్యం. రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
మనం ఇప్పుడు సూర్య శిల్పశాల ఇండస్ట్రీస్ అంటే మనం ఇంతకుముందు తెనాలిలో టెలిఫోన్ ఎక్స్చేంజ్ బజార్ దగ్గర ఉన్నటువంటి సూర్య శిల్పశాలను చూసాం. కానీ the manufacturing industry అనమాట. ఇక్కడ ఇండస్ట్రీలో ఇప్పుడు పెద్ద శివలింగాకారమైనటువంటి విగ్రహాన్ని ఒకటి తయారు చేస్తున్నారు. ఇది బెంగళూరు తరలిపోతుంది. అయితే ఈ విగ్రహం ఎలా తయారు చేశారు, ఎక్కడికి తరలిపోతుంది, ఇదంతా అంటే మనకు తెలుసు. కాటూరు వెంకటేశ్వరరావు గారు అంటే ఆయన దాదాపుగా 7 తరాలు 8 తరాల నుంచి వాళ్ళ కుటుంబ సభ్యులంతా కూడా ఈ విగ్రహాలు తయారు చేస్తూ ఉన్నారు. దాంతోపాటుగా మనకి ఈ మధ్య చూసాం, తెనాలి ట్యాంక్ బండ్ మీద కూడా తయారు చేస్తున్నటువంటి విగ్రహాలు కూడా సూర్య శిల్పశాలకు సంబంధించినటువంటి విగ్రహాలే ఆయనే తయారు చేస్తున్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులే తయారు చేస్తూ ఉన్నారు. అయితే బెంగళూరులో కూడా వీళ్ళ ఇండస్ట్రీ ఉంది. ఈ బెంగళూరుకి తరలించేందుకు కొన్ని విగ్రహాలు ఇక్కడి నుంచే వెళ్తూ ఉంటాయి. మరి చూసేటట్టయితే ఇంతకుముందు మనం చూసాం అంబేద్కర్ది, అలాగే పెద్ద పెద్ద విగ్రహాలు ఇక్కడి నుంచి తరలిని కూడా చాలా బెంగళూరు నుంచి వెళ్ళినాయి. అలాగే ఇప్పుడు కూడా ఇక్కడ ఈ లింగాకారాన్ని కూడా ఇక్కడి నుంచి బెంగళూరు తరలిస్తున్నారు. అయితే ఈ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి కాటూరు వెంకటేశ్వరరావు కుటుంబ సభ్యులు ఇక్కడే ఉన్నారు. ఆయనతో పాటు ఇప్పుడు కాటూరు వెంకటేశ్వరరావు గారు ఇక్కడే ఉన్నారు కాబట్టి అసలు ఇది ఎక్కడికి తరలి వెళ్తుంది, ఆ దేవస్థానం ఎక్కడ, ఇదంతా ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఆయన ద్వారా తెలుసుకుంటాం.
చూసాం కదా, దాదాపు 18 అడుగులు ఉన్నటువంటి శివలింగాకారాన్ని దాదాపు 20-30 మంది రేయింబగళ్ళు పనిచేస్తే కానీ ఈ లింగాకారం ఒక షేప్కు రాలేదు. ఇది 2-3 రోజుల్లో బయలుదేరి వెళ్ళబోతా ఉంది. అసలు ఈ వివరాలన్నీ కూడా మరి కాటూరు వెంకటేశ్వరరావు గారు ఇక్కడ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం.
ఈ భారీ శివలింగాకారం బెంగళూరు తరలిస్తున్నామండి. బెంగళూరు మార్తల్లో ఒక శివాలయం ఉంది. వారు ఆ శివాలయం వాళ్ళు ప్రతి సంవత్సరం ఒక చిన్న లింగాకారాన్ని పెట్టుకొని ఒక భారీ కార్యక్రమాన్ని వాళ్ళ ఆవరణలో పెట్టుకొని భారీ కార్యక్రమం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందంట. ఆ కార్యక్రమానికి లక్షలాది మంది మరి తరలి వస్తుంటారు. వాళ్ళకి సంవత్సరం కొత్తగా వచ్చిన ఆలోచన ఏంటంటే, ఇంతమంది భక్తులు వస్తున్నారు కదా, ఒక భారీ లింగాకారాన్ని ప్రతిష్ఠించి మరి ఆ కార్యక్రమం చేస్తే ఘనంగా ఉంటుందన్న ఆలోచనతోటి వాళ్ళు వెమ్మటే మరి మమ్మల్ని సంప్రదించడం జరిగింది. అయితే వాళ్ళ కోరిక దాదాపు 25 అడుగుల లింగాకారం అయితే బాగుంటుందని వాళ్ళు కోరారు. కానీ వాళ్ళు మాకు ఇచ్చిన సమయం అతి తక్కువ సమయం, ఒక నెల రోజుల కిందటే వాళ్ళు మమ్మల్ని సంప్రదించడం జరిగింది. మేము అప్పుడు ఏం చెప్పామంటే, ఒక అంత ఎత్తు కావాలంటే కొద్దిగా ముందు మీరు చెప్తే ఎంత లింగాకారం తయారు చేయొచ్చు, మీరు ఒక 18 అడుగుల నుంచి ఒక 20 అడుగుల లోపు లింగాకారం అయితే తయారు చేయగలమన్నాం. సరే, ఈ సంవత్సరానికి మరి ఈ 18 అడుగులతో సరిపెట్టుకుంటాం, మళ్ళీ వచ్చే సంవత్సరం కావాలంటే ఇంకా భారీ లింగాకారం తయారు చేద్దామని వారు మమ్మల్ని కోరగా మరి ఒక నెల రోజుల కింద ఈ లింగాకారాన్ని ప్రారంభించాం. మరి ఉన్న టైం తక్కువ కాబట్టి రేయింబగళ్ళు శ్రమించి ఈ లింగాకారం తయారు చేయడం జరిగింది. అసలు మా వేదిక ఏంటంటే ఎక్కువ విగ్రహాలు బ్రాంజు ఫైబర్ విగ్రహాలు తయారీ. కాకపోతే మొట్టమొదటి నుంచి నా కోరిక ఏంటంటే ఎక్కువ మందికి ఉపాధి కల్పించాలనేది మా ధ్యేయంగా మా సూర్య శిల్పశాల పనిచేస్తుంది. ఇప్పటికే మరి నేను ఒక్కనే శిల్పశాల ప్రారంభించాను. ఇప్పుడు 60 మంది వర్కర్స్ నిరంతరం మా సూర్య శిల్పశాలలో పనిచేస్తూ ఉంటారు. ఏ వర్కైనా చేయగలిగినప్పుడే ఇంకా ఎక్కువ మందికి ఉపాధి కల్పించగలం అన్న ఆలోచనతోటి నేను ఎవరు ఏది కోరినా చేయడానికి సంసిద్ధంగా ఉంటాను. మరి ఈ లింగాకారాన్ని మరి అతి తక్కువ టైం అయినా మేము అవతల మాకు ఆర్డర్ ఇచ్చిన వారికి సంతృప్తిగా తయారు చేసామనుకుంటున్నారు. ప్రతి 2-3 రోజులకు ఒకసారి ఫోటోలు పంపడం, వాళ్ళు వాళ్ళ కోరిక తీరినందుకు వాళ్ళు ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమం శివరాత్రి రోజున ఈ లింగాకారం ప్రతిష్ఠించడం జరుగుతుంది. ఇది తాత్కాలికమే. వారు ఆ కార్యక్రమం చేసే 9 రోజులు ఏదో వారు కార్యక్రమం చేస్తామని చెప్పారు. ఆ కార్యక్రమం అయిన తర్వాత మళ్ళీ దీన్ని తీసి పక్కన పెట్టి మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ కార్యక్రమాన్ని దీనికి వినియోగించే విధంగా దీన్ని మరి ఇక్కడి నుంచి ఇంత విగ్రహాన్ని ఒకే పార్టుగా తరలించడం సాధ్యం కాదు కాబట్టి 3-4 పార్ట్లుగా తరలించాం, తయారు చేయడం జరిగింది. వీటిని రేపు మరి బెంగళూరు తరలిస్తున్నాం. ఇలా ఇంకా ఎంతోమందికి ఎంతో పెద్ద గొప్ప గొప్ప వర్కులు చేసి ఎంతోమంది ఉపాధి కల్పించే ధ్యేయంగానే మా సూర్య శిల్పశాల పనిచేస్తుంది. సూర్య ఇందాక మరి వారు చెప్పినట్టు సూర్య శిల్పశాల కాకుండా దీన్ని సూర్య శిల్పశాల ఇండస్ట్రీగా మార్చాలన్నదే నా ఆలోచన. దానికోసం ఇప్పుడు మేము మా అబ్బాయి రవిచంద్ర, శ్రీహర్ష అనుక్షణం శ్రమిస్తూ ఉంటారు. ఇంకా ముందు ముందు ఇలాంటి ఎన్నో చేసి మరి ఎంతోమందికి అభిమానానికి పాత్రలవుతాను ఆశిస్తున్నాను.
మరి శివరాత్రికి ఇక్కడి నుంచి తరలి వెళ్తున్నటువంటి శివలింగాకారాన్ని ఈ సంవత్సరానికైతే 18 అడుగులు, వచ్చే సంవత్సరం అయితే వాళ్ళు కోరిన మీదట 20-25 అడుగులు అన్నారు. వచ్చే సంవత్సరం 25 అడుగులు పైన వెళ్ళొచ్చు. అయితే ఈ ఇండస్ట్రీలో ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళు చెప్తున్నటువంటి ఆ ఇండస్ట్రీగా ఇక్కడ ఏర్పడిన తర్వాత 6 అంగుళాల నుంచి లేదంటే 2 అంగుళాల నుంచి 200 అడుగుల వరకు విగ్రహాన్ని తయారు చేసే కెపాసిటీ ఇండస్ట్రీకి ఉందని చెప్పి కాటూరి వెంకటేశ్వరరావు గారు చెప్తున్నారు. అదేవిధంగా ఏ సైజు విగ్రహాన్నైనా తయారు చేయించుకోవడం కోసం ఈ ఇండస్ట్రీ ఎప్పుడు సిద్ధంగా ఉంటుందని కాటూరి వెంకటేశ్వరరావు గారు చెప్తున్నారు.